Friends, Chandrababu Naidu గారు రీసెంట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మీకు ఇచ్చే ప్రతి హామీని అమలు చేయాలని ఉన్నప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ ఖజానా ఖాళీగా ఉండడం వల్ల, ఆంధ్రప్రదేశ్ ఖజానాలో డబ్బులు లేకపోవడం వల్ల ఇచ్చిన ఏ హామీ కూడా అమలు చేయలేకపోతున్నాం అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదు ఏళ్ల అనుభవం ఉన్న రాజకీయ నాయకుడికి ఆంధ్రప్రదేశ్ యొక్క స్థితిగతులు, ఆంధ్రప్రదేశ్ యొక్క బడ్జెట్, ఆంధ్రప్రదేశ్ యొక్క ఆదాయం, అప్పులపైన అవగాహన లేదంటారా? పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆంధ్రప్రదేశ్ అప్పు ఉందని చెప్పి ఎలక్షన్ ముందు ఆయన ప్రచారం చేశారు. ఆయనకి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పు ఉన్నప్పుడు జగన్ కంటే డబుల్ సంక్షేమ పథకాలు ఎలా అమలు చేస్తామనుకున్నారు? ఈ ప్రశ్నలు ఆ రోజు తలెత్తినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటి? సంపద సృష్టించి ప్రతి సంక్షేమ పథకాన్ని అమలు చేస్తానని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అప్పు కేవలం తొమ్మిది లక్షల కోట్లు మాత్రం ఉందని చెప్పుకొచ్చారు. జగన్ గారు ఏడు లక్షల కోట్లు మాత్రమే అప్పు ఉందని చెప్తున్నారు, అది వేరే విషయం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయిన నాటికి ఆంధ్రప్రదేశ్ ఖజానాలో ఉన్న డబ్బులు కేవలం వంద కోట్ల రూపాయలు మాత్రమే. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అమలు చేయడం మానేశాడు. కానీ చంద్రబాబు నాయుడు ఎక్కిన నాటికి ఆంధ్రప్రదేశ్ యొక్క ఖజానాలో ఉన్న డబ్బు ఏడు వేల కోట్ల రూపాయలు. అయినా కూడా సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నానంటే దీన్ని ఏమనుకోవాలి? అసమర్థత అనుకోవాలా, లేదనుకుంటే సంక్షేమ పథకాలు అమలు చేసే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు లేదని అనుకోవాలా? మీ సమాధానం కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.